సంగారెడ్డి జిల్లా ప్యారానగర్లో అర్ధరాత్రి గుమ్మడిదల మండలానికి చెందిన BRS Congress నాయకులు పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు. ప్యారానగర్లో నూతన డంపింగ్ యార్డ్ నిర్మాణం అడ్డుకోవాలని ఇరు పార్టీ నాయకులు పిలుపునిచ్చారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు ఇరు పార్టీ నాయకులు ముందస్తు అరెస్ట్ చేశారు. గతంలో ఈ విషయంపై అధికారులకు రెండు పార్టీ నాయకులు, స్థానికులు వినతి పత్రాలు అందించారు.
ల్యాండ్లకు వాల్యూ ఉండదు.
ఈ రాత్రిపూట తీసుకొచ్చి ఇంటికాడ పెళ్ళాం పిల్లలను ఎవడు ఉంటాడు, ఏం కత్త ఏంది, రాత్రి డోర్ కొట్టి తీసుకొస్తారు. ఏం నడుస్తుంది? దొంగలమా మనం? ఏదో 10 నిమిషాలు అరెస్ట్ చేసిరంటే ఒక అర్థం ఉన్నది. మరి మీ ప్రాజెక్టే పెట్టకపోతే మేము ఆడికి పోకనే పోతుంది. అప్పుడు ఏంది రాజు, ఏంది 500-600 వెహికల్స్ తీసుకొచ్చి భయప్రాంతం చేస్తున్న జనాన్ని.
అందరికీ నమస్కారం. నిన్న రాత్రి మరి పోలీసులు చాలా దుర్మార్గంగా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా దేనికోసం అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పకుండానే మన నల్లవల్లి గుమ్మడిదల మండలం నల్లవల్లి ప్రాంతంలో ప్యారానగర్ దగ్గర డంపు యార్డ్ వేస్తామని చెప్పేసి, మరి మేము మొదటి నుంచి కూడా మన ప్రాంతం చాలా బాగుండాలని చెప్పేసి పచ్చని అడవి మరి దాన్ని నాశనం చేయొద్దు, ఇప్పటికే మనము చాలా వెనుకబడిపోయినాము ఎయిర్పోర్ట్స్ వల్ల, ఫారెస్ట్ వల్ల. మరి అక్కడ ఫారెస్ట్లో ఎన్నో వన్యప్రాణులు జీవిస్తున్నాయి. మరి అక్కడ పచ్చటి ప్రాంతంలో హైదరాబాద్కు సంబంధించిన మొత్తం చెత్త కూడా తీసుకొచ్చి ఇక్కడ వేసి ఈ ప్రాంతాన్ని సర్వనాశనం చేయాలని చూస్తుంది ప్రభుత్వం. మరి దాన్ని మేము మొట్టమొదటి నుంచి కూడా మన జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి వివరించడం జరిగింది. కానీ